మొత్తానికి akkineni naga chaitanya ఓ పెద్ద నిర్ణయమే తీసుకున్నారు. హీరోయిన్ శోభితా ధూళిపాళను పెళ్లి చేసుకోబోతున్నారు. వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు. naga chaitanya ఆమెను పెళ్లి చేసుకోబోతున్నాడంటూ చాన్నాళ్లుగా మీడియాలో వార్తలు వస్తూనే ఉన్నాయి. వీళ్ళిద్దరూ కలిసి డేటింగ్లో ఉన్నారని, ఇద్దరు కలిసి విదేశాలకు వెకేషన్ కూడా వెళ్లారంటూ ఆధారాలతో సహా ఫోటోలను పబ్లిష్ చేస్తూ సోషల్ మీడియాలో కొద్ది రోజులుగా గాసిప్పులు ఎన్నో వచ్చాయి. అయితే ఆ గాలి వార్తలకు ఇటు akkineni naga chaitanya కానీ అటు sobhita dhulipala కానీ ఏనాడు స్పందించలేదు. ఆ వార్తలన్నీ అబద్ధం, అలాంటి వార్తలు రాయడానికి మీకు మనసులా ఒప్పుతుంది, ఓ ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేస్తారా అంటూ sobhita dhulipala కనుక స్పందించి ఉండి ఉంటే ఇవి గాలి వార్తలే అని ఏనాడు అంతా ఫిక్స్ అయ్యేవారు. కానీ ఆమె నుంచి ఎలాంటి రియాక్షన్ లేకపోవడంతో ఇందులో నిజమే ఉండి ఉంటుందంటూ అభిమానులు కూడా ఎప్పుడో ఫిక్స్ అయ్యారు. తాజాగా ఇదే నిజం, మేమిద్దరం పెళ్లి చేసుకోబోతున్నామంటూ అధికారికంగానే naga chaitanya sobhita dhulipala తేల్చి చెప్పినట్టయింది. నా కొడుకు akkineni naga chaitanyకు శోభితా ధూళిపాళతో Engagement జరిగిందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను. ఈరోజు ఉదయం 9:42 నిశ్చితార్థం జరిగింది. ఆమెను మా కుటుంబంలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కొత్త జంటకు శుభాకాంక్షలు అంటూ akkineni nagarjuna గారు చేసిన ట్వీట్తో వీరిద్దరూ పెళ్లి కన్ఫామ్ అయిపోయింది. అతి తక్కువ మంది సన్నిహితులు, స్నేహితుల సమక్షంలో చివరి వరకు సీక్రెట్గా ఈ విషయాన్ని దాచిమరి akkineni కుటుంబం ఈ Engagement కార్యక్రమాన్ని నిర్వహించింది. వాస్తవానికి ఈ విషయాన్ని ఇంత సీక్రెట్గా ఉంచాల్సిన అవసరమే లేదు. naga chaitanya ఏమీ మొదటి పెళ్లిని దాచిపెట్టి రెండో పెళ్లి చేసుకోవటం లేదు కదా. samanthaతో ప్రేమ వ్యవహారం, ఆ తర్వాత పెళ్లి జరిగిన తీరు, ఆ తర్వాత ఇద్దరి మధ్య గొడవలు, వారిద్దరి విడాకులు, విడాకుల తర్వాత samantha చేసిన కామెంట్స్, ఇవన్నీ కూడా పబ్లిక్కు అందరికీ తెలిసిన నిజాలే. naga chaitanya, samantha ఇద్దరు కూడా అధికారికంగా లీగల్గా విడిపోయారు. ఇప్పుడు samantha కానీ naga chaitanya కానీ రెండో పెళ్లి చేసుకున్నా ఇదేంటని నిలదీసే హక్కు ఎవ్వరికీ లేదు. సినిమాలో సీన్లలాగా మొదటి భార్య వచ్చి పెళ్లి మండపాల్లో దన్నాలు గొడవలు చేస్తున్న భయాలు కూడా అక్కర్లేరు. అయినా సరే ఎందుకు akkineni కుటుంబం ఇంత సీక్రెట్గా ఈ కార్యక్రమాన్ని జరిపిస్తోందన్న అనుమానాలు అయితే అందరికీ కలగటం సహజమే. అయితే నా అభిప్రాయం ఏమిటంటే సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్స్తో పాటుగా కొన్ని ప్రధాన మీడియా సంస్థలు కూడా ప్రతి చిన్న విషయాన్ని పెద్దదిగా చేసి చూపించడం, లేనిపోని కాంట్రవర్సీలను క్రియేట్ చేయడం వంటివి చేస్తూ ఉన్నాయి. ఈ Engagement గురించి ముందే తెలిస్తే, మీడియాకు సమాచారం అందిస్తే ఎక్కడా లేని యూట్యూబ్ ఛానల్స్ అన్నీ కూడా ఆ వేదిక వద్దకు వచ్చేస్తాయి. ప్రశాంతంగా బంధుమిత్రుల సమక్షంలో కోలాహలంగా జరగాల్సిన వేడుక కాస్త మీడియా అన్న పేరుతో వచ్చే వాళ్ళతోనే నిండిపోతుంది. ఓ కుటుంబ కార్యక్రమంలాగా ఉండాల్సిన ఫంక్షన్ కాస్త ఓ సినీ ఫంక్షన్గా మారిపోతుంది. పనిలో పనిగా కొంతమంది అత్యుత్సాహ యూట్యూబర్లు samantha గురించో మొదటి పెళ్లి గురించో ప్రస్తావించినా ఆశ్చర్యపోనక్కర్లేదు. మీ రెండో పెళ్లికి మాజీ భార్య samanthaకు శుభలేఖను పంపిస్తారా? samanthaతో విడాకులు కాకముందు నుంచే మీరిద్దరూ ప్రేమించుకుంటున్నారా? శోభిత వల్లే samanthaతో మీకు గొడవలు అయ్యాయా? samanthaలాగానే శోభితకు కూడా విడాకులు ఇవ్వరన్న గ్యారంటీ ఏంటంటూ చిల్లర ప్రశ్నలతో యూట్యూబర్లు రెచ్చిపోయే ప్రమాదం ఉంది కాబట్టి చాలా సీక్రెట్గా అతి తక్కువ మంది బంధుమిత్రుల సమక్షంలోనే ఈ కార్యక్రమం జరిగింది. ఓ రకంగా చూస్తే ఇదే కరెక్ట్ అన్నది నా అభిప్రాయం కూడా. ఆ సంగతిని పక్కన పెడితే అసలు ఎవరి శోభితా ధూళిపాల అని సోషల్ మీడియాలో తెగ సెర్చింగ్ జరుగుతోంది. గూగులమ్మను అడిగి మరీ ఆమె గురించి మరిన్ని వివరాలను ఆరా తీస్తున్న అభిమానులు ఉన్నారు. తెలుగులో గూఢాచారి, మేజర్ సినిమాల్లో మాత్రమే శోభితా ధూళిపాల నటించింది. ఆ రెండు సినిమాలు తప్ప ఇంకే సినిమాలోనూ తెలుగు సినిమాలోనూ ఆమె నటించలేదు. అందుకే ఆమె గురించి తెలుగు జనాలకు తెలిసింది తక్కువే. అసలు ఆమె ఎవరు, పుట్టి పెరిగింది ఎక్కడ, సినిమాల్లోకి ఎలా ఎంట్రీ ఇచ్చారు, Naga Chaitanya తో పరిచయం ఎలా ఏర్పడింది వంటి వివరాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. శోభితా ధూళిపాలది వేరే రాష్ట్రమే కాదు. కేరళ కుట్టియో, కన్నడ కళారత్నమో, తమిళ ముద్దుగుమ్మో, బాలీవుడ్ బేబీనో కానే కాదు. అచ్చ తెలుగు అమ్మాయే. సంప్రదాయ తెలుగు కుటుంబంలో ఆమె పుట్టి పెరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లాలోని తెనాలిలో 1992 సంవత్సరం మే నెల 31వ తారీఖున ఆమె జన్మించింది. అంటే సరిగ్గా ఆమెకు ఇప్పుడు 32 ఏళ్ల వయసు అన్నమాట. ఆమె తండ్రి పేరు వేణుగోపాలరావు, తల్లి పేరు శాంతా కామాక్షి. సంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో పద్ధతులు, ఆచారాలు ఎలా ఉంటాయో అన్నది అందరికీ తెలిసిందే. అలాంటి కుటుంబంలోనే శోభిత చిన్నప్పటి నుంచి పెరిగింది. తల్లిదండ్రుల ప్రోద్బలంతోనే కూచిపూడి, భరతనాట్యం కూడా ఆమె నేర్చుకుంది. తండ్రి వేణుగోపాలరావు గారు ఇండియన్ నేవీలో ఇంజనీర్గా పనిచేస్తూ ఉన్నారు. తల్లి శాంతా కామాక్షి గారు స్కూల్ టీచర్. గుంటూరులోనే పుట్టిన తండ్రి ఉద్యోగరీత్యా శోభిత విద్యాభ్యాసం ఎక్కువగా విశాఖపట్నంలోనే జరిగింది. విశాఖపట్నంలోని లిటిల్ ఏంజల్ స్కూల్లోనూ, విశాఖ వ్యాలీ స్కూల్లోనూ ఆమె 10వ తరగతి వరకు చదువుకున్నారు. ఆ తర్వాత 16 ఏళ్ల వయసులో విశాఖ నుంచి ముంబైకు శోభిత మకాం మార్చింది. అది కూడా చదువుకునేందుకే. 16 ఏళ్ల వయసులో ముంబై యూనివర్సిటీలో HR కాలేజీలో కామర్స్ అండ్ ఎకనామిక్స్ చదివేందుకు వెళ్ళింది. కాలేజీ చదివే రోజుల్లో క్వీన్ అంటూ ఫ్రెండ్స్ అందరూ శోభితను పిలిచేవారు. చూడచక్కని రూపం, అదిరిపోయే అందం ఆమె సొంతం అవడంతో కాలేజీలో ఆమె ఓ సెలబ్రిటీలా మారిన పరిస్థితి. కాలేజీ ఫ్రెండ్ ఒకరు అందాల పోటీల్లో పాల్గొనొచ్చు కదా అని సలహా ఇవ్వడంతో శోభిత కూడా ఆ దిశగా ఆలోచించడం మొదలుపెట్టారు. నిజంగానే నేను అంత అందంగా ఉంటానా, ఓసారి ట్రై చేసి చూద్దామంటూ మోడల్గా కెరీర్ను మొదలుపెట్టేందుకు ఆమె రెడీ అయ్యారు. స్నేహితురాలు ఇచ్చిన సలహా వల్లే 2010వ సంవత్సరంలో నేవీ కుటుంబాల్లో జరిగే నేవీ క్వీన్ పోటీల్లో పాల్గొని ఆ ఏడాది నేవీ క్వీన్గా ఎంపికయ్యారు. ఇక ఆ తర్వాత అందాల పోటీలు ఎక్కడ ఉన్నాయన్నా ఆమె ఆ పోటీల్లో పాల్గొనేవారు. 2013 సంవత్సరంలో ఫిలిప్పీన్స్లో జరిగిన మిస్ ఎర్త్ అందాల పోటీల్లో ఆమె భారత్ తరపున ఎంట్రీగా వెళ్లారు. అయితే ఆ అందాల పోటీల్లో ఆమె టాప్ 20లో కూడా చోటు సంపాదించలేక వెనుతిరిగారు. అయితే అదే వేదికపై Miss Photogenic, Miss Beauty, Miss Talent, Miss Beautiful Face అనే ట్యాగ్స్ను మాత్రం ఆమె సంపాదించుకోగలిగారు. 2014 సంవత్సరంలో కింగ్ ఫిషర్ క్యాలెండర్పై తలుక్కున మెరిశారు కూడా. ఒక్కసారిగా మోడల్గా కెరీర్ స్టార్ట్ చేసిన తర్వాత ఎవరి చూపైనా సినీ రంగం వైపే ఎక్కువగా ఉంటుంది. sobhita dhulipala వాస్తవానికి ఓ తెలుగు అమ్మాయి. ఆమె సినీ రంగంలోకి రావాలనుకుంటే ముందుగా తెలుగు సినీ ఇండస్ట్రీ నుంచే ఎంట్రీ ఇచ్చి ఉండవచ్చు కదా అని చాలామందికి ఓ డౌట్ అయితే ఉంటుంది. అయితే వాస్తవం ఏమిటంటే సినీ రంగంలోకి రావాలనుకున్న నిర్ణయం తీసుకున్న తర్వాత మొదటగా టాలీవుడ్లోని ప్రముఖ దర్శకులకు, నిర్మాణ సంస్థలకు తన ఫోటోలను కూడా sobhita dhulipala పంపించింది. తన బయోడేటాను కూడా పంపించింది. కానీ తెలుగు సినీ ఇండస్ట్రీలో ఓ జాడ్యం ఉంది కదా, తెలుగు అమ్మాయిలు తెలుగు సినిమాలకు పనికిరారు అని మనోళ్ళు ఫిక్స్ అయిపోతుంటారు. మన అమ్మాయిలతో అందచందాలను ఓ రేంజ్లో చూపించడం సాధ్యం కాదనో ఏమో కానీ శోభితకు తెలుగు నుంచి మాత్రం అసలు ఆఫర్లే రాలేదు. దీంతో తను మోడల్గా కెరీర్ను స్టార్ట్ చేసిన బాలీవుడ్ నుంచే నరుకుని రావాలని శోభిత డిసైడ్ అయ్యారు. బాలీవుడ్లో ఆఫర్ల కోసం ప్రయత్నించారు. చాలా ఆడిషన్స్లో కూడా పాల్గొన్నారు. మొత్తానికి 2016 సంవత్సరంలో విక్కీ కౌశల్ హీరోగా రామన్ రాఘవ్ 2.0 అనే సినిమాలో హీరోయిన్గా ఆమె తన సినీ కెరీర్ను స్టార్ట్ చేశారు. అదే ఏడాదిలో ఫాంటమ్ ఫిల్మ్స్ అనే బాలీవుడ్ నిర్మాణ సంస్థలో వరుసగా 3 సినిమాలు చేయడానికి ఆమె అగ్రిమెంట్ కూడా కుదుర్చుకున్నారు. ఆ తర్వాత చెఫ్, కాలాకండి అనే సినిమాల్లోనూ ఆమె హీరోయిన్గా నటించింది. ఆ సినిమాలో ఆమె పర్ఫార్మెన్స్ను చూశారో లేక తన కథకు ఆమె అయితేనే సరిపోతుందని అనుకున్నాడో ఏమో కానీ గూఢచారి సినిమాలో సమీరా పాత్రకు అడవిశేష్ ఏరుకోరి మరీ ఆమెని సెలెక్ట్ చేసుకున్నాడు. తెలుగులో గూఢచారి సినిమాలో ఆమె పాత్ర చాలా షాకులు ఇస్తుంది. గూఢచారి సినిమాలో వీరిద్దరి పేరుకు మంచి ప్రశంసలు రావడంతో ఆ తర్వాత మేజర్ సినిమాలోనూ ఆమెని హీరోయిన్గా తీసుకున్నారు. అలా హిందీ, తెలుగు, మలయాళం, తమిళ సినిమాల్లో ఆమె హీరోయిన్గాను ప్రధాన పాత్రలోనూ నటించింది. సినిమాలో కాకుండా నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్, హాట్స్టార్ వంటి ఓటీటీల కోసం వెబ్ సిరీస్లోనూ శోభిత నటిస్తూ ఉంది. చాలామందికి తెలియని విషయం మరొకటి ఉంది. కల్కి సినిమాలో దీపికా పదుకొనే క్యారెక్టర్కు తెలుగులో డబ్బింగ్ చెప్పింది ఎవరో కాదు, ఈ శోభిత ధూళిపాలనే. అలా కల్కి సినిమాలో కూడా ఆమె భాగమయ్యారన్నమాట. ఇదంతా ఓకే కానీ భయ్యా, అసలు naga chaitanya, sobhita dhulipala కలిసి ఏ సినిమాలోనూ నటించలేదు కదా, వాళ్ళేమి ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా కాదు కదా, మరి ఒకరినొకరు ఎలా పరిచయం అన్న డౌట్ అయితే అందరికీ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అక్కడికే వెళ్దాం. ముందుగా ఇద్దరి వయసుల గురించి చెప్పుకుందాం. శోభితకు ఇప్పుడు సరిగ్గా 32 ఏళ్ళని మనం చెప్పుకున్నాం కదా. ఇటు చూస్తే naga చైతన్యకు సరిగ్గా 37 ఏళ్ల వయసు. 1992 సంవత్సరం మే నెల 31న శోభిత జన్మిస్తే 1986 సంవత్సరం నవంబర్ 23వ తారీఖున naga chaitanya జన్మించాడు. ఇద్దరికి మధ్య వయసులో అక్షరాల 5 సంవత్సరాల 6 నెలల తేడా ఉందన్నమాట. అంటే ఇద్దరిలోనూ naga chaitanya 5.5 ఏళ్ళు పెద్ద అన్నమాట. ఇక వీళ్ళిద్దరూ ఎక్కడ కలిశారు, ఎలా కలిశారు అన్న వివరాలకు వెళ్తే 2022 సంవత్సరంలో అమీర్ ఖాన్ హీరోగా నటించిన లాల్ సింగ్ చద్దా రిలీజ్ అయింది కదా, గుర్తుందా? ఆ సినిమాలో naga chaitanya కూడా ఓ ప్రధాన పాత్రలో నటించాడు. వాస్తవానికి ఆ సినిమా ప్రారంభమైంది 2019 సంవత్సరంలోనే. ఆ సినిమా పనుల కోసమే అప్పుడప్పుడు ముంబైకి naga chaitanya వెళ్లాల్సి వచ్చేది. 2021 సంవత్సరం అక్టోబర్ 2వ తారీఖున samanthaతో naga chaitanya విడాకులు తీసుకున్నారు కదా. ఆ బాధలో ఉన్నా కూడా సినిమా అన్న తర్వాత తప్పదు కాబట్టి లాల్ సింగ్ చద్దా సినిమా కోసమంటూ చైతు ముంబైకి వెళ్ళక తప్పింది కాదు. ఆ సమయంలోనే బాధలో ఉన్న చైతును శోభిత ముంబైలోనే ఓ కార్యక్రమంలో కలిసింది.
అప్పుడు మొదలైన వీరి స్నేహం క్రమక్రమంగా ప్రేమగా మారింది. ఆమె చూపించే శ్రద్ధ, చొరవ, ఆప్యాయత అన్నీ కూడా గతాన్ని మర్చిపోయి కొత్త జీవితాన్ని స్టార్ట్ చేద్దామన్న ఆలోచన చైతూలో కలిగేలా చేసింది. గతంలో ఏం జరిగిందో నాకు అనవసరం, అసలేం జరిగిందో కూడా నేను అడగనంటూ శోభిత చెప్పిన మాటలతో చైతు కూడా కన్విన్స్ అయ్యాడు. రెండో పెళ్లి వాడిని, విడాకులు తీసుకున్న వాడిని పెళ్లి చేసుకోవటం అవసరమా అని ఆమె కుటుంబ సభ్యులు కూడా ఏమీ అభ్యంతరం పెట్టలేదు. akkineni ఫ్యామిలీ గురించి, naga chaitanya గురించి మాకు ఎలాంటి దురభిప్రాయాలు లేవంటూ, ఇద్దరు పరస్పరం ఇష్టపడితే పెళ్లి చేయడానికి మాకు అభ్యంతరం లేదంటూ శోభిత కుటుంబ సభ్యులు చెప్పడం, చైతు కూడా తండ్రి nagarjuna తో చెప్పి ఒప్పించడంతో ఇప్పుడు ఇద్దరూ కలిసి 7 అడుగులు వేసేందుకు సిద్ధమవుతున్నారు. ఈ జంట హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా ఈ Kotha Muchata కోరుకుంటుంది. ఇదండి sobhita dhulipala Naga Chaitanya గురించిన వివరాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.